ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ శ్రీ ప్రతాప్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ యొక్క విజ్ఞప్తి. అది ఏమిటంటే, ఇటీవల ఈ అకాడమిక్ ఇయర్ సబ్జెక్ట్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా గత సబ్జెక్ట్ కాంప్లెక్స్లు దృష్ట్యా చూసుకొని అందులో ప్రధానమైన లోపాలను మీ ముందు ఉంచాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. అదేమిటంటే, ముందుగా ఇంతకుముందు 7 సబ్జెక్టులు ఎవరి సొంత మండలంలో ఆ మండలంలో జరిగేవి. ఇప్పుడు అలా కాకుండా 2 మండలాలు కలిపి ఒక మండలంలో ఉన్నటువంటి టీచర్స్ వేరే మండలంకి సుదూర ప్రాంతాలకి 40-50 కిలోమీటర్ల దూరం కొంతమంది ప్రయాణం చేసి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అలాగే 3 సబ్జెక్టులు ఒక మండలంలోన, 3 సబ్జెక్టులు ఒక మండలంలోన చేయడం వల్ల అక్కడ ప్రధానంగా కొందరికి దగ్గర అవుతుంది, కొంతమంది పూర్తిగా దూరం అవుతుంది. దానికి ప్రధానంగా మేము చెప్పే అంశం ఏంటంటే, ఏ మండలంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ టీచర్స్కి ఆ మండలంలోనే ఈ సబ్జెక్ట్ కాంప్లెక్స్లు అనేవి నిర్వహణ జరగాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మినిమం 30 మంది 35 మంది ఉంటారు కాబట్టి సరిపోతారు. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, 2 రోజులు సబ్జెక్ట్ కాంప్లెక్స్ నిర్వహించడం వల్ల హాఫ్ ఆఫ్ స్టాఫ్ హై స్కూల్లో వెళ్ళిపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఆ 2 రోజులు కూడా విద్యా బోధన అనేది పిల్లలకి కంట్రోల్ చేయడానికి సరిపోతుంది. అంటే నెలకి 2 రోజులు చొప్పున సంవత్సరానికి సుమారుగా 10 నెలలు అనుకోండి, 10 నెలలంటే 20 రోజుల పాటు వృధా పోతుంది. దానివల్ల లాభం కన్నా నష్టమే జరుగుతుంది. అటు పాఠశాల క్లాసులు అవ్వక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పిల్లల్ని కంట్రోల్ చేయడం హై స్కూల్ అనేటువంటి కొంచెం ఇబ్బందికరమైన విషయమే. అందులో భాగంగా మీకు కోరేది ఏమిటంటే, అది ఖచ్చితంగా ఒకరోజు ఒక సబ్జెక్ట్ చొప్పున మండల కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మండల కేంద్రాల్లో ఒకే కేంద్రంలో వరుసగా ఒకే రూమ్ కేటాయిస్తే సరిపోతుంది 7 రోజుల పాటు. అలా జరగడం వల్ల ప్రతి స్కూల్ నుంచి ఇద్దరు లేదా ఒకరే వెళ్తారు కాబట్టి పెద్ద ఆ స్కూల్కు పెద్ద ఎఫెక్ట్ కనిపించదు. ఖచ్చితంగా మిగతా ఉపాధ్యాయులు ఆ పాఠశాలను కవర్ చేసుకుంటారు. అలాగే దూర ప్రాంతం వెళ్ళాల్సిన అవసరం లేకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్కే ఇవ్వండి. ఒక రూమ్ కేటాయించగలిగితే చాలు, అన్ని సదుపాయాలు కల్పించి. ఎందుకంటే అసలు పెద్ద సమస్య ఇదే అవుతుంది.
చాలా ఇబ్బంది పడుతున్నారు ఉపాధ్యాయులు కూడా. ఇటు క్లాసులు అవ్వడం లేదు, అటు 2 రోజులు ఆఫ్ ఆఫ్ వెళ్ళేటప్పటికి అక్కడ కూడా న్యాయం జరగట్లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఎజెండా ఏదైతే ఉందో సబ్జెక్ట్ కాంప్లెక్స్, ఆ ఎజెండా అనేది ముందు రోజు ఆ రోజు ఉదయం వరకు తెలియట్లే. ఇది ప్రధాన లోపం గత సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే అప్పటికప్పుడు డిఆర్పీలు ఎవరైతే ఆసక్తి ఉన్నదో అలాంటి వాళ్ళు ఇమీడియట్లీగా వెళ్ళి అది చూసి అప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పేయడానికి జరుగుతుంది. అందులో నేను కూడా. దానివల్ల ఆ రోజంతా కూడా ఒక రోజు పనిదినం కోల్పోయే అవకాశమే ఎక్కువ ఉంది. దానివల్ల లాభం కంటే నష్టమే ఉంది. కాబట్టి వారం రోజుల ముందే షెడ్యూల్ ఇవ్వాలి. ముఖ్యంగా సబ్జెక్టుకి సంబంధించి ఇవ్వగలిగితేనే గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు 10th class syllabus మారింది, దాని మీద మా ట్రైనింగ్ కూడా ఎవరికి లేవు. మేము స్వశక్తితో, అనుభవంతో అనేకమైన బుక్స్ అన్నీ మేము చదువుతూ దాని బుక్స్ని అండర్స్టాండ్ చేసుకుని మేము టీచింగ్ చేస్తున్నాం. కాబట్టి మాకు కొద్దిగా ఆ లోపాలను మాకు మేమే సరిదిద్దుకొని ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మనం చేయాల్సింది ఈ ఒక విషయంలో సహకరించాలి. ఏంటంటే ఖచ్చితంగా డిఆర్పీని నియమించి వాళ్ళకు ఒక వారం రోజుల ముందే ఆ ఎజెండా ఇచ్చి ఆ ఎజెండాలో ప్రధాన అంశాలు ఏమై ఉండాలంటే ఖచ్చితంగా పాఠశాలకు సంబంధించిన కరికులం సంబంధించినవి అయ్యి ఉండాలి. లేనిపోనివన్నీ లాస్ట్ ఇవ్వడం వల్ల అసలు ఆ పాఠశాల వ్యవస్థ ఉపయోగపడుతుందా లేదని కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. అదే కేవలం ఇప్పుడు 6th class నుంచి 10th class వరకు నెక్స్ట్ మంత్ ఏం చెప్పాలనుకున్నా ఆ లెసన్స్ ఎలా చెప్పాలి, ఎలా చెప్తే ఎఫెక్టివ్గా తయారవుతుంది, దానికి ఎటువంటి టీఎల్ని ఉపయోగించాలి, పాఠశాలలో చేయబోయే సహపాఠ్య కార్యక్రమాలు ఏం చేయాలన్న ఉద్దేశం మీద మాకు ఎజెండా ఇవ్వగలిగితే అది ఖచ్చితంగా ప్రభావవంతమైనటువంటి ఎజెండా అవుతుంది, మంచి సబ్జెక్ట్ కాంప్లెక్స్గా తయారవుతాయి. కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని కోరుకున్నది ఒకటి మండల కేంద్రంలోనే ఈ సబ్జెక్ట్ కాంప్లెక్స్లనే నిర్వహణ జరగాలి. రెండోది, ప్రతిరోజు రోజుకు ఒక సబ్జెక్ట్ తరపున మనకి సబ్జెక్ట్ కాంప్లెక్స్ నిర్వహించినట్టయితే అటు పాఠశాలకు ఇబ్బంది జరిగే ప్రసక్తి ఉండదు. అలాగే ఒకే దగ్గర అయ్యేటప్పటికి అందరికీ ఈజీగా ఉంటుంది వెళ్ళడానికి. మండల కేంద్రానికి అనేటప్పటికి బస్సు సౌకర్యము, కనీసం రోడ్డు సౌకర్యమైన ఉంటుంది. కానీ కొంతమందికి మండల కేంద్రానికి ఎక్కడో 20-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాఠశాలకు పంపిస్తున్నారు. అందులో వేరే మండలంకి వెళ్ళేటప్పటికి అది 40-50 కిలోమీటర్లు అవుతుంది. దానివల్ల ఈ జర్నీకే సగం టెన్షన్ పోతుంది. కాబట్టి ఇది ఆలోచించాల్సిన విషయం కోరుతున్నాము. అలాగే కంపల్సరిగా డిఆర్పి వ్యవస్థ ఏదైతే ఉందో ఆ డిఆర్పి వ్యవస్థని పునర్వ్యవస్థీకరించి ఖచ్చితంగా వారం రోజుల ముందే ఎజెండా తెలియజేసి ఖచ్చితంగా పాఠశాల బోధనకు సంబంధించిన అంశాలు, సబ్జెక్టుకు సంబంధించిన అంశాలు, సహపాఠ్య కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు మాత్రమే జోడించి పెట్టాలని మేము మనసావాచ కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇది అందరి ఆవేదన. అటు సమయం వృధా అయిపోతుంది, పాఠశాల పనిదినం పోతుంది, ఇక్కడ పాఠశాలలో న్యాయం జరగట్లేదు, ఇన్ని డబ్బులు ప్రభుత్వానికి వృధా అవుతున్నాయి ఆ నిర్వహణ కోసం. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఆలోచించాలని కోరుతూ thank you very much.